వైద్యుడిని సంప్రదించకుండా నిర్లక్ష్యం చేసినట్లయితే కనుక ఫర్దర్గా కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి. ఎట్లాంటి కాంప్లికేషన్స్ అంటే న్యూమోనియా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఇయర్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి, కిడ్నీస్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, రుమాటిక్ ఫీవర్ వస్తుంది. రుమాటిక్ జ్వరంగా అది తీవ్ర తీవ్ర రూపంలో రుమాటిక్ ఫీవర్గా మారిపోతుంది. అదేవిధంగా కీళ్ళల్లో వాపు, కీళ్ళ వాతం కూడా వీళ్ళల్లో చూస్తూ ఉంటాము. మూత్రపిండాలు ఇన్ఫెక్షన్ అనేది చూస్తూ ఉంటాము. సో ఇమ్మీడియట్గా ఎప్పుడైతే లక్షణాలు గుర్తిస్తామో వెంటనే వైద్యుడిని సంప్రదించండి. ఫర్దర్గా కాంప్లికేషన్స్ రాకుండా మనం అవాయిడ్ చేయొచ్చు. వైద్యుడిని సంప్రదించకుండా నిర్లక్ష్యం చేసినట్లయితే కనుక ఫర్దర్గా కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి. ఎట్లాంటి కాంప్లికేషన్స్ అంటే న్యూమోనియా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఇయర్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి, కిడ్నీస్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, రుమాటిక్ ఫీవర్ వస్తుంది. రుమాటిక్ జ్వరంగా అది తీవ్ర తీవ్ర రూపంలో రుమాటిక్ ఫీవర్గా మారిపోతుంది.